హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో పెళ్ళిళ్ళకి ఫంక్షన్లప్పుడు బెండకాయ ఫ్రై పెడుతూ ఉంటారు కదండి. అలా బెండకాయ ఫ్రై మనం ఇంట్లోనే టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోవాలండి. అందులోకి two tablespoon rice flour వేసుకుంటున్నాను. నేను ఇక్కడ పెద్ద స్పూన్తోనే తీసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ శనగపిండి తీసుకుంటున్నానండి. వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి one tablespoon red chilli powder, half tablespoon dhaniya powder, కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. నేనైతే వీడియోలో కలర్ఫుల్గా కనిపించడం కోసం ఇలా ఫుడ్ కలర్ వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేను చెప్పే ఈ కొలతలన్నీ కూడా హాఫ్ కేజీ బెండకాయలకి తీసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా ఒకసారి పిండిలో బాగా కలిసేలాగా కలుపుకుందాము. నెక్స్ట్ ఇందులోకి బెండకాయలు తీసుకుందామండి. ఈ బెండకాయలన్నీ కూడా మరీ చిన్నవిగా కాకుండా మరీ పెద్దవిగా కాకుండా ఇలా మీడియం సైజులో అయితే అన్నీ కూడా కట్ చేసుకోవాలి. తడేమీ లేకుండా కడిగి బాగా ఆరబెట్టుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పిండి అంతా కూడా బెండకాయలకి బాగా పట్టేలాగా టాస్ చేసుకుందామండి. వాటర్ అయితే అప్పుడే యాడ్ చేయొద్దు. ఇవన్నీ కూడా కలుపుకొని చూసుకుంటూ వాటర్ కొద్దిగా చిలకరించుకుంటే సరిపోతుందండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేయకుండానే మనం అంతా కూడా కలుపుకోవాలండి. మనకు బెండకాయల్లో తేమ ఉంటుంది కదా, ఆ జిగురుకంతా కూడా ఈ పిండి బాగా అంటుకుంటుంది. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా వాటర్ పైనే కొద్దిగా చల్లుకుంటూ అంతా కూడా కలుపుకోవాలండి. మరీ వాటర్ ఎక్కువ వేసేయద్దు, పలచబడిపోతుందండి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా టాస్ చేసుకున్నామంటే మనము ఆ పిండి అంతా కూడా బెండకాయలకి బాగా పట్టి కరెక్ట్గా అయితే ఉంటుందండి. చూడండి, ఇలా టాస్ చేసుకున్నామంటే బెండకాయలకి పిండి అంతా కూడా బాగా పడుతుంది. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకుందామండి. మనకు ఆయిల్ కూడా బాగా హీట్ అయిపోయింది కదా, పల్లీలు కూడా త్వరగా ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకొని ఫ్రై చేసుకుందామండి. అంతా కూడా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతాయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇవి కూడా అదే బౌల్లోకి తీసి పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకొని వేసుకుందాం.
ఇప్పుడు మనం కలిపి పక్కన పెట్టుకున్న బెండకాయలన్నీ కూడా కొద్ది కొద్దిగా వేసుకుందామండి. మరీ ఎక్కువ వేసేసారంటే ఒకదాని మీద ఒకటి అంటుకునేస్తాయి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పొడి పొడిగా అన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అంతా కూడా ఫ్రై చేసుకోవాలండి. ఈ బెండకాయలన్నీ కూడా ఫ్రై అవ్వడానికి మనకు ఒక ఫైవ్ మినిట్స్ అయితే పడుతుంది. ఈ బబుల్స్ అన్నీ కూడా ఆగిపోయాయంటే మనకు బెండకాయలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. చూడండి, ఇలా ఫ్రై అయిన బెండకాయలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందాం. సేమ్ అన్నీ కూడా ఇలాగే ఫ్రై చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి ఒక నాలుగైదు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకుందామండి. నేను పచ్చిమిర్చి అయితే ముందుగా ఫ్రై చేయడం మర్చిపోయాను, ఇప్పుడు ఫైనల్గా అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు జీడిపప్పు ఉన్నాయి కదండి, అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. Half tablespoon red chilli powder, half tablespoon garam masala వేసుకొని అన్నీ కూడా టాస్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలన్నీ కూడా వేసుకొని బాగా టాస్ చేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. సేమ్ మనకు ఫంక్షన్లో ఎలా ఉంటుందో అలాగే ఉంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఇలా చేసుకున్న ఈ ఫ్రైని మనం ఈవినింగ్ స్నాక్స్లా కానీ రైస్లోకి సైడ్ డిష్లా కానీ తీసుకున్నామంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.